ఐపీఎల్ 2024 సీజన్లో ముంబై ఇండియన్స్ మరొక ఓటమిని శనివారం నాడు చవిచూసింది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, ముంబై ఇండియన్స్లో ఎవరు ఎంతలాగా చండాలంగా ఆడినా కూడా ఆ జట్టు స్టార్ పేసర్ అయిన బుమ్రా మాత్రం ఆశాంతం, అంటే ఈ సీజన్ ఆశాంతం అంతా కూడా బాగానే రాణించాడు. నిన్న బుమ్రా సంచలనమైన బంతితో మెరిశాడు. అద్భుతమైన బంతితో KKR opener Sunil Narine clean bowl చేసి పడేశాడు. కేకేఆర్ ఇన్నింగ్స్ రెండో ఓవర్ వేసిన బుమ్రా తొలి బంతికే నరేన్ను అద్భుతమైన ఇన్ స్వింగింగ్ యార్కర్తో సంధించాడు. బుమ్రా వేసిన బంతికి నరేన్ దగ్గర సమాధానం లేకుండా పోయింది. నరేన్ బ్యాట్ కిందకు దించేలోపే బంతి స్టంప్స్ను గిరాటేసింది. అంటే అసలు ఇది ఒక రకంగా సూపర్ డూపర్ బాల్ అని చెప్పొచ్చు. ఇది చూసిన నరేన్ బిత్తరపోయాడు. ఇందుకు సంబంధించిన ఈ ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఇది చూసిన నెటిజన్స్ వరల్డ్ క్రికెట్లో యార్కర్ల కింగ్ అంటూ బూమ్రాను పొగడ్తలతో ముంచేస్తున్నారు. ఈ మ్యాచ్లో బూమ్రా తన 4 ఓవర్ల కోటాలో 39 పరుగులిచ్చి 2 వికెట్లు పడగొట్టాడు. అయితే అసలు ఇది ఐపీఎల్ చరిత్రలోనే ఒక సూపర్ బాల్ అని చెప్పొచ్చు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.